కాసేపట్లో cm chandrababu అధ్యక్షతన TDP Parliamentary పార్టీ సమావేశం జరగనుంది. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఎంపీలకు దిశానిర్దేశం చేయనున్నారు cm chandrababu. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు, కేంద్ర పథకాల అమలుపై ఎంపీలతో చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. సంతోష్, చెప్పండి.
ఏదైతే cm chandrababu Naidu parliamentary సమావేశాల నేపథ్యంలోనే ఇక పార్లమెంటరీ అభ్యర్థులతోటి ఇటు cm chandrababu Naidu సమావేశం అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల ఇరవై తేదీ వరకు కూడా కొనసాగబోయేటువంటి ఈ యొక్క పార్లమెంట్ ఆ తీరు, అదేవిధంగా ఏ విధంగా ఇటు ఆ బీజేపీ తోటి ముందుకెళ్ళాలి అన్న విషయంలో కూడా ఇటు జనాలకి ఏదైతే ఇటు ఏపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, అదేవిధంగా వీటన్నిటిపై కూడా ఇటు క్షుణ్ణంగా మాట్లాడే విధంగా కూడా అభ్యర్థులు అభ్యర్థులు వారి యొక్క ప్రసంగాన్ని అనేది కూడా కొనసాగే విధంగా కూడా ఉండాలి అంటూ కూడా ఇటు చంద్రబాబు నాయుడు ఎంపీ అభ్యర్థులు అయితే ఎంపీ ఎంపీలకైతే కనుక దిశానిర్దేశం అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఇటీవలే ఏదైతే ఇటు కేంద్రం నుంచి రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహాయ సహకారాల గురించి ఇటు ఆ పార్లమెంట్ సమావేశాల వేదికగా అయితే కనుక వినియోగించుకునే విధంగా కూడా ఉండాలి అంటూ కూడా దిశానిర్దేశం అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆ ఇటీవలే పదిహేను వేల కోట్ల అమరావతి రాజధాని అభివృద్ధికి సంబంధించినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, అదేవిధంగా పోలవరంకి సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఏవైతే కేటాయిస్తున్నారో వాటికి సంబంధించినటువంటి అంశాలు, ఇక విశాఖ రైల్వే జోన్ ఇటువంటి ఆ పారిశ్రామికకి సంబంధించినటువంటి కారిడార్ ఏ విధంగా ఇటు కేంద్రం ఏపీ రాష్ట్రానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు అయితే కనుక ఇటు పార్లమెంటు సమావేశాల్లో అయితే కనుక ఎంపీ టీడీపీ ఎంపీలు ప్రసంగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందంటూ కూడా ఇటు దిశానిర్దేశం అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక పూర్తి స్థాయిలో వైసీపీ రాజ్యసభలో ఇప్పటికే వైసీపీలో రాజ్య వైసీపీ ఎంపీలు అయితే రాజ్యసభలో ఉన్నటువంటి నేపథ్యంలో వారు చేస్తున్నటువంటి అవినీతిని సైతం కూడా ఎండగట్టే విధంగా కూడా ఇటు పార్లమెంటు వేదికను వినియోగించుకోవాలంటూ కూడా దిశానిర్దేశం అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. దాదాపు ఈ యొక్క ఇరవై ఐదు రోజుల పాటు కొనసాగేటువంటి ఈ యొక్క పార్లమెంటు సమావేశాల్లో లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, వీటిలో టీడీపీ నాయకులు అదేవిధంగా ఏ విధంగా వ్యవహరించాలి, వారి యొక్క తీరు ప్రసంగాలు ఏ విధంగా ఉండాలి అన్న దానిపై తగిన ప్రజలను ఆకర్షించే విధంగా ఇటు రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా పెన్షన్స్ కావచ్చు, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏదైతే ఇటు వరద బాధితులకి మా కేంద్రం రాష్ట్ర సహాయ సహకారాలు అందించిన విధానాన్ని ఈ యొక్క పార్లమెంటు వేదికగా వినియోగించుకోవాలి అంటూ కూడా ఇటు దిశానిర్దేశం అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Right Santosh, thank you.